నువ్వే చేస్తున్నావా కీర్తన అప్పాలు? నువ్వే చేస్తున్నావా?
అవును,
అవునా? ఓ బాగా వస్తున్నాయి కదా అప్పాలు. తీసి పక్కన పెడుతున్నావా?
నేను కూడా వస్తున్నాయి.
పెట్టేసి. వావ్, కీర్తన బాగా చేస్తుంది. కీర్తన బాగా చేస్తుంది అప్పాలైతే. ఈ మొత్తం నువ్వే చేసినావు కీర్తన?
కానీ అక్క చేసింది, కొన్ని నేను చేశా.
ఓకే. లక్ష్మి ఇంకా కాలేదా?
కాలేదు, చట్నాలు కదా కొద్దిగా లేటు కాలుతాయి.
అప్పాలు మురుకులు అయిపోయినాయా?
అయిపోయినాయి.
అవునా?
అప్పాలు కూడా
ఒకసారి టేస్ట్ చేద్దాం రండి. సెకండ్ ఎట్లా అయినాయో టేస్ట్ చేద్దాం రండి, దగ్గర రండి చూద్దాం. ఇదేనా సెకండ్? బాగా కరకర కావాలయా?
చూడు,
వావ్, సూపర్గా అయినాయి చట్నీలు అయితే. కానీ ఇప్పుడు 2ంటికి స్టార్ట్ చేసినావు మధ్యాహ్నము, ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
చట్నాలు లేట్ అవుతాయి ఈ కాలడానికి.
ఇంకా ఎంతసేపు పడుతుంది? గంట పడుతుందా, 2 గంటలు పడుతుందా?
ఎందుకు
ఎంతసేపు పడుతుంది ఇంకా?
లేట్ అవుతుంది?
అవునా? ఓకే ఫ్రెండ్స్, అవునా?
చట్నాలు కొద్దిగా కాలాలి కదా.
ఇంకా చూడండి అప్పాలు అట్లనే ఉన్నాయి, లోపల చూపించు ఒకసారి. ఇగో అప్పాలు అయితే అట్లనే ఉన్నాయి. ఇంకా ఈ అప్పాలన్నీ ఎప్పుడు కావాలి, ఎంత నైట్ అవుతుందో ఏమో. ఓకే ఫ్రెండ్స్.
బావా బావా,
ఓ ఏంది
అబ్బా పొద్దు నుంచి చేసి చేసి కాలు చేతులు వస్తున్నాయి, కొద్దిగా చేయగానే
చేయాలనా? సరే లేవు.
మస్తు సేవ్ చేసినా కదా నేను.
చూసినావా, లాస్ట్కి వస్తే నేను వచ్చేదాకా నీకు పని అయితే లేదు.
అవునే
ఫ్రెండ్స్, ఇక మధ్యాహ్నం అయితే 2 గంటలకు స్టార్ట్ చేసినాము, 1:30 2 గంటలకు అట్లా స్టార్ట్ చేసినాము. చాలా లేట్ అవుతుంది ఇక, అందుకే ఇక కొంచెం హెల్ప్ చేద్దాము. పాపం ఇప్పటిదాకా చేస్తారు కదా, చూద్దాం ఒకసారి ఎట్లయితే. అప్పాలు వేస్తున్నా నేనైతే, మా భార్య రెస్ట్ తీసుకుంటుంది కొద్దిసేపు, ఆమె పొద్దు నుంచి చేస్తుందని. ఇక అప్పాలు ఎట్లా వేస్తున్నా ఎవడు? ఇగో ఈ చిన్న అప్ప కూడా వేసేస్తున్నా. గిన్ని గానం అప్పాలైనాయి చూడు, ఎన్ని గానం చేసిన. ఇక ఒకటే కట్ట దీంట్లో పొయ్యిలా ఒకటే కట్ట పెట్టింది చూడు, ఒకటే కట్టకి ఇంత మండుతుంది మంట. ఓకే ఫ్రెండ్స్, మీరందరు ఎవరెవరు అప్పాలు చేస్తారో కామెంట్ చేయండి. ఇంకో ఇక్కడ బెల్లం పాకం పడుతుర్రు అరిసెలకు మా చిన్నమ్మోళ్ళు. దీంట్లో ఇలాచీల పౌడరు, అట్లనే ఇంకేమేస్తారు చిన్నమ్మ?
నువ్వు
నువ్వులు కూడా వేస్తారు. మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు, మీ సైడ్ ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. ఇట్లా పాకం వచ్చినాక దీంట్లో నానబెట్టిన బియ్యం పిండి కలిపితే అరిసెల పిండి రెడీ అవుతుంది. ఇంకో టేస్ట్ కోసము కొంచెం నెయ్యి కూడా వేస్తారు, బాగా టేస్ట్ అవుతుంది. నెయ్యి వేస్తే మాత్రం మంచి వాసన కూడా వస్తాయి.
ఇగో మేము ఇది పాకము వచ్చినాక ఇట్లా బియ్యం పిండి పోసుకొని కలుపుకోవాలి అరిసెలకు. దీనికి ఇంకా బలంతో పని, గట్టిగా ఉండాలా, అయితేనే జరుగుతుంది. మస్తు సేపు కలపాలా. స్టాప్ చేయమ్మా. ఇంకో ఇంత టైట్ అవుతుంది ఇక పోయకమ్మ చాలు సరిపోతుంది. టైట్ అవుతుంది, ఇట్లా అయ్యేదాకా తిప్పుకోవాలి, అయితేనే పాకం వస్తుంది మనకు, అప్పాలు మంచిగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో ఇట్లా బెల్లం తీసి కొంచెం ఇట్లా వేస్తే అప్పచ్చలు రెడీ. లక్ష్మి కూరలు అయిపోయినాయి వంటలు. ఏం కూర?
మటను,
మటన్ కర్రీ, ఇంకా
బగారా రైస్,
బగారా రైస్, నెక్స్ట్ వచ్చి పూరీలు.
పూరీలు,
అవునా, రెడీ. అందరు తినడానికి అయితే కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇక మేమైతే అన్నం తింటున్నాం. టైం వచ్చేసి 2 దాటిపోయింది. పండగ రోజు చాలా లేట్ అయిపోయింది ఈరోజు అయితే. అలాగే పండగ రోజు మీరేమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే సెకినలు ఇంకేమేమి చేసినావు లక్ష్మి?
అప్పాలు, మురుకులు.
సెకినలు, అప్పాలు, మురుకులు. సంక్రాంతి పండుగ అయితే మాకున్న దాంట్లోనే గ్రాండ్గా చేసుకున్నాం, మాకైతే ఇదే గ్రాండ్. అలాగే మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు లక్ష్మి.
బాయ్.
బాయ్.